Hello friends, welcome back to channel friends. Doctor NTR University of Health Sciences BSc Nursing 2025-26 అకాడమిక్స్కి సంబంధించినటువంటి ఫేజ్ 1 సీట్ అలాట్మెంట్స్ వచ్చేసిన తర్వాత కూడా మళ్ళీ మనకి రీనోటిఫికేషన్, రీ అప్లికేషన్ చేసుకోనికైతే నోటిఫికేషన్ విడుదల చేసింది. సో మనకి కట్ ఆఫ్ ఏదైతే లాస్ట్ టైం 43-45 మార్క్స్ ఉందో, సో ఆ యొక్క కట్ ఆఫ్ని తగ్గించేసి ఇప్పుడు మనకి భారీగా తగ్గించడం అయితే జరిగిందనమాట. దానికి తగ్గించి మరీ అప్లికేషన్ చేసుకోండి అని చెప్పేసి మనకైతే అవకాశం ఇవ్వడం జరిగింది యూనివర్సిటీ వాళ్ళు. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం అయితే ప్రతి ఒక్కరు చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా మనకి మళ్ళీ రిలీజ్ చేశారు. సో రిలీజ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కట్ ఆఫ్ కూడా ఇవ్వడం జరిగింది. 50th percentile అంటే ఏంటి, 40th percentile అంటే ఏంటి, 45th percentile అంటే ఏంటి అని చెప్పేసి. సో లాస్ట్ టైం ఎవరైతే క్వాలిఫై అవ్వలేదో వీళ్ళందరికీ ఇప్పుడైతే క్వాలిఫై అయితే అవ్వడం అయితే జరిగింది. ఎవరికైతే ఇప్పుడు నేను మీకు మార్క్స్ చూపిస్తాను ఒక్కసారి. సో మనకి రీఅప్లికేషన్ నోటిఫికేషన్లో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది ఏంటి అంటే, మీకు కనుక గరిష్టంగా చూస్తే మనకి 85 మార్క్స్ అయితే హైయెస్ట్గా ఉంది టోటల్ ఏపీఎన్సీఈటీ ఎగ్జామ్లో. సో అండ్ 17 మార్క్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కనుక మీకు 17 మార్క్స్ ఎబో వచ్చాయనుకోండి, 17 మార్క్స్ ఎబో వచ్చాయనుకోండి, సో then మీరు అప్లికేషన్ చేసుకోనికైతే ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా? సో అప్లికేషన్ చేసుకోనికి ఎలిజిబుల్ అవుతారు. ఇది ఎవరికైనా పర్టికులర్ ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకా అని అనుకుంటే పొరపాటు, అది కాదు. సో ఇక్కడ మనకి general, OC, SC, ST, BCA, BCB, BCC, BCD, BCE. So and అందరికీ అన్ని కేటగిరీ వాళ్ళకి తో పాటు పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకి కూడా. సో మనకి 17 మార్క్స్ నుంచి 85 మార్క్స్, అంటే గరిష్టంగా 85 వచ్చినాయి కదా, అంతకు మించి ఇంకా రాలేదన్నమాట ఏపీఎన్సీఈటీలో. సో ఇది 100% తీసుకున్నారు. సో తీసుకుని నెక్స్ట్ ఏం చేశారు, 17 లాస్ట్ మార్క్ అనమాట. దాంట్లో 20% తీసుకుంటే మనకి సో 100%లో 85 మార్క్స్ వచ్చాయి కదా. దీంట్లో వీళ్ళు ఏం చేశారంటే 20% అంటే 17 మార్క్స్ వరకు వచ్చిన వాళ్ళకి ఎలిజిబిలిటీ అయితే ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఈ యొక్క అప్లికేషన్ చేసుకునే దాంట్లో. సో నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్కరికి ఇంత తక్కువ మార్క్స్ వచ్చినప్పటికీ మనకి తీసుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళైతే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొత్త కొత్తగా మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఏపీఎన్సీఈటీ అనే ఎగ్జామ్ కొత్తగా పెట్టారు. సో ఈ ఇయర్ నుంచే మనకి విడుదల చేశారు కాబట్టి కొంచెం అయితే స్టూడెంట్స్లో అంతగా అయితే రాలేదన్నమాట అవగాహన అని చెప్పేసి మళ్ళీ మనకి రీనోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో అప్లికేషన్ ఫీ ఓసీ క్యాండిడేట్స్కి 2000 అండ్ బీసీ ఎస్టీ క్యాండిడేట్స్కి 1600 రూపీస్ అవుతుంది. సో అప్లికేషన్ చేసుకునే విధానంలో ఏమైనా పొరపాట్లు కనుక ఉంటే సో మీరైతే ఈ యొక్క నెంబర్స్కి అయితే కాల్ అయితే చేయొచ్చు. అండ్ ఎప్పటి నుంచి అంటే 15th నుంచి 18th వరకు అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ అప్లికేషన్ చేసుకున్న టైంలో సో మనకి ముందుగా కావాల్సినటువంటిది యాక్చువల్గా ఇక్కడ మనకి డాక్యుమెంట్స్ అయితే ముందుగా కావాలి. ప్రతి ఒక్కరు చెప్తుంది ఏంటంటే మీ యొక్క ఏపీఎన్సీఈటీ ఏదైతే ఉందో సో ర్యాంక్ కార్డ్ అది తీసేసుకోండి. సో పీడిఎఫ్ ఫార్మాట్లో పెట్టేసుకోండి. అండ్ అదే విధంగా 2 sets of xerox copy తీసుకోండి. మీకు కనుక అప్లికేషన్ చేసుకునే విధానం రాకపోయి ఉంటే మీ సేవ ఆర్ నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ చేసుకోండి. ఓకేనా? సో ఇక్కడ మనకి బర్త్ సర్టిఫికేట్ అనగా ఎస్ఎస్సి మార్క్స్ మెమో అయితే మ్యాండేటరీ ఉంటుంది. ఓకేనా? ఈ యొక్క సర్టిఫికేట్స్ అయితే ఫస్ట్ మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి. Intermediate memo, study certificate from 6th to 10th class and అదేవిధంగా ఇంటర్మీడియట్ యొక్క స్టడీ సర్టిఫికేట్ అండ్ ఇంటర్మీడియట్ యొక్క టీసీ, మీరు ఎక్కడ చదివినారో లాస్ట్ టైం అక్కడ దానికి సంబంధించిన TC, class certificate, parental income certificate, residence certificate if in case మీరు కనుక మీరు 10 years of అంటే ఏపీలో ఉన్నట్టుగా సబ్మిట్ చేయాలనుకుంటే అది, అండ్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ ఎవరైతే నాన్ లోకల్ నుంచి అంటే వేరే స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చారో అది, ఆధార్ కార్డ్, మైనార్టీ సర్టిఫికేట్ ఉంటే Muslim minority or Christian minority, and PWD certificate, migration certificate ఎవరైనా తెలంగాణ నుంచి ఆంధ్రాకి వచ్చి ఉంటే కనుక migration certificate, and latest passport size photograph and specimen signature కూడా మీ యొక్క సైన్ కూడా కావాలన్నమాట. ఓకేనా? సో ఇవన్నీ అయితే మనకు మ్యాండేటరీ ఉంటుంది. సో మీరు కనుక అప్లికేషన్ చేసుకునే టైంలో ఏదైనా పొరపాట్లు కనుక ఉంటే డెఫినెట్గా మీరైతే కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరైతే మెసేజ్ చేయొచ్చు. ఓకేనా? సో నేను ఆల్రెడీ అప్లికేషన్ వీడియో చేశాను, మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి అయితే చూసుకోండి. బీఎస్సీ నర్సింగ్ సంబంధించిన సో అప్లికేషన్ వీడియో అయితే మీరు చూసుకోండి. ఏమైనా పొరపాట్లు కనుక ఉంటే మీరైతే సో ఆ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ అయితే చేయండి. సో మనమైతే సాల్వ్ చేసేసుకుందాం. ఓకేనా? సో ఈ యొక్క వీడియోని మరొక ఛాన్స్ మనకి యూనివర్సిటీ ఇచ్చింది కాబట్టి so
Hello friends, 2025-26 pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది. ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase 1 are final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి. ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకొని కేవలం అంటే కేవలం మీకు 65,000 రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక college Sastra college of pharmacy. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ పై స్పెషల్ కేర్ అయితే తీసుకునబడుతుంది. అదేవిధంగా గర్ల్స్కి సెపరేట్ ఎడ్యుకేషన్తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. డెఫినెట్గా ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేస్తారని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. సో ఓకేనా ఫ్రెండ్స్, అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలపండి. సో నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. Thank you for watching this.